ఇప్పుడు సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో మనం ఒకటి క్లియర్గా ఏం చెప్తామంటే, మీకు నచ్చిందాన్ని మీరు పాటించవచ్చు, నచ్చిన సిద్ధాంతాన్ని నచ్చిన దేవుని పూజించవచ్చు అని మనం ఎప్పుడు చెప్తుంటాం కదా మేడం. అట్లా చెప్పడం వల్లనే అందుకనే ఇప్పుడు మామూలుగా నేను చాలామందిని చూస్తుంటా, వాళ్ళు హిందువే ఉంటాడు, let అర్థమైంది క్వశ్చన్ క్లారిటీ, హిందువే ఉంటాడు కానీ సండే సండే వచ్చిన ఫ్రెండ్తో పాటు చర్చికి వెళ్తాడు.
అట్లయితే అల్లా అయితే ఏంది, జీసస్ అయితే ఏంది అంటారా? Let me finish, let me
మళ్ళీ ఈయన ముస్లిం పండుగ రాగానే నమాజ్ దగ్గరికి పోయి వాళ్ళతో పాటు బిర్యానీ తినేస్తాడు. నేను మళ్ళీ పోయి దర్గాకు పోతాడు, మళ్ళీ వచ్చి వెంకటేశ్వర స్వామిని మొక్కుతాడు. మరి ఇది ఎందుకు ఎందుకు చేస్తున్నారంటే మన దాంట్లో మామూలే కదా, దేవుడిని నమ్మమన్నారు కదా, ఎవరైతే దేవుడు ఎందుకు మన ధర్మమే కదా అన్నట్టు మాట్లాడుతున్నారు కదా.
hundred percent కరెక్టే కదండి,
దాన్ని మన అప్పుడు మనమే ఎంకరేజ్ చేస్తున్నాం కదా ఈ ధర్మాలని.
కరెక్ట్. అయితే ఇక్కడ క్లారిటీ, ఇప్పుడు నేను మీకు ఒక చిన్న కథ చెప్తా. ఒక రాజు అంట ఒక అబ్బాయి బాగా పాటలు పాడుతున్నాడు అని చెప్పేసి అతనికి ఒక గిఫ్ట్ ఇచ్చిండట.
అవును,
ఏంటిది ఆ గిఫ్ట్ అంటే చేపని గిఫ్ట్ ఇచ్చిండట. అయితే ఆ అబ్బాయి ఏం చేసిండు, చేపని ఏంగానే చేప బాగుంది అని చెప్పేసి తీసి జేబులో పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చిండట.
ఫిష్
జేబులో పెట్టుకొని తీసుకొస్తే చేప చచ్చిపోతుంది కదా. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిందట, నాన్న నీకు చేపని తీసుకొచ్చినావు కదా, ఆ చేపని అట్లా జేబులో పెట్టుకొని వస్తే అది చచ్చిపోయింది, నెక్స్ట్ టైం రాజు నీకు గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఒక ప్యాకెట్లో వాటర్ పోసుకొని ఆ వాటర్లో వేసి తీసుకొని రా అని చెప్పింది. అయితే నెక్స్ట్ టైం రాజు మళ్ళీ వీడు పాట పాడితే పాట బాగుందని చెప్పేసి ఈసారి పిట్టని గిఫ్ట్ ఇచ్చిండట, ఒక రేర్ బర్డ్ని గిఫ్ట్ ఇస్తే అమ్మ నీళ్ళల్లో వేసుకొని తీసుకురమ్మన్నది కదా అని వీడు ఏం చేసిండట, ఒక ప్యాకెట్లో నీళ్ళు పోసి అందులో ఆ పిట్టని వేసి తీసుకొచ్చిండట.
దాన్ని
అయితే ఇక్కడ ఏమైంది, చేపను నీళ్ళల్లో వేయాలి, పిట్టను పంజరంలో వేయాలి అనే వివేకం మనకు ఉండాలి. అట్లనే హిందువులు ఏం గ్రహించాలి అంటే, నువ్వు ముస్లిం దగ్గరికి వెళ్ళు, ముస్లిమ్స్ మన వాళ్ళే, క్రిస్టియన్స్ మన వాళ్ళే, ఓకే, హిందుత్వం అదే చెప్తుంది. కానీ వాడు నిన్ను అట్లా ట్రీట్ చేస్తున్నాడా? అల్లా దేవుడే, జీసస్ కూడా దేవుడే, కానీ వాడు రాముణ్ణి దేవుడు అంటున్నాడా?
అనట్లేదు.
అననప్పుడు నువ్వెందుకు అంటున్నావు?
అదే.
యస్మిన్ యథావర్తి తవ్యయో మనుష్య తస్మిన్ తదావర్తి తవ్యం స్వధర్మ అంటారు. అంటే నిన్ను ఎదుటివాడు ఎట్లా ట్రీట్ చేస్తే నువ్వు అన్న అట్లా ట్రీట్ చేయి. వాడిని చెంప మీద కొట్టిండనుకో, నువ్వే మన నా ఫ్రెండే నన్ను ఉట్టినే జోగ్గా కొట్టిండు అంటే నీకు సిగ్గులేదన్నట్టే. నిన్ను చెంప మీద కొడితే వాడిని చేయి నరకడం అనేది నేర్చుకోవాలను. అట్లనే ఇక్కడ కూడా వాళ్ళు మన దేవుడిని దేవుడు కాదు సాతాను అని విగ్రహారాధన చేసే వాళ్ళ విగ్రహాల ఆలయాలను కూల్చాలన్న ఉద్దేశంగా వాళ్ళు రామజన్మ భూమిని కానీ, కాశీలో మథుర కృష్ణ జన్మభూమిని కానీ, సోమనాథులో శివాలయాన్ని కానీ కూల్చినప్పుడు మీరేం చేసుకోవాలి అని అంటే, కాశీలో కానీ మథురలో కానీ, కాశీలో శివాలయం మీద దాడి చేసిండ్రు, మథురలో కృష్ణ జన్మస్థలం మీద దాడి చేసిండ్రు, సోమనాథ్లో శివాలయం, ఇట్లా అన్నిటి మీద దాడులు చేసినప్పుడు మనం తెలుసుకోవాలన్నమాట, వీళ్ళు మనం వీళ్ళకు అల్లాకి మనం మర్యాద ఇస్తున్నట్టు వీళ్ళు మన దేవుళ్ళకి ఇస్తలేరు, కాబట్టి మనం ఏం చేయాలి, వీళ్ళకి గుడి ఇవ్వద్దు అనే ఇంగిత జ్ఞానం హిందువులు పెంచుకోవాలి.